నేను మీ శ్రీకాంత్. మామిడి చెట్టు, మ్యాంగో ట్రీ, భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు ఆర్థిక, సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన చెట్టుగా భావించబడుతుంది. ఇది తీపి రుచితో పండే మామిడి పండ్లకు ప్రసిద్ధి. శాస్త్రీయ నామం మ్యాంజిఫెరా ఇండికా. ప్రాంతీయ పేర్లు: తెలుగు మామిడి చెట్టు, హిందీ ఆమ్. మామిడి చెట్టు లక్షణాలు: 1. ఎత్తు. మామిడి చెట్టు సుమారు 10 నుండి 30 మీటర్ల వరకు ఎదుగుతుంది. 2. కాండం. దీని కాండం బలంగా, మందంగా మరియు గట్టి వృత్తాకారంలో ఉంటుంది. ఇది చెట్టుకు దీర్ఘాయుష్షు కలిగేలా చేస్తుంది. 3. ఆకులు. ఆకులు పొడవైన మరియు ఆకుపచ్చ రంగులో మెరుగు చక్కగా ఉంటాయి. ఇవి నిత్యహరిత స్వభావం కలిగి ఉంటాయి. 4. పువ్వులు. పసుపు, సామల ఆకృతిలో పువ్వులు పూస్తాయి. ఇవి చిన్నగా, స్వల్ప పరిమళంతో ఉంటాయి. 5. పండ్లు. మామిడి పండు ఆకారంలో వంపు కలిగి, బయట తొక్క తోపుని రుచిలో తీపి మరియు పులుపు కలిగినదిగా ఉంటుంది. పండ్ల రంగు పచ్చగా ఉండి పక్వానికి వస్తే పసుపు లేదా తాకిడి రంగులో మారుతుంది. 6. మామిడి చెట్టు వేర్ల వ్యవస్థ, టాప్రూట్ వ్యవస్థ, టాప్రూట్ సిస్టమ్. మామిడి చెట్టుకు ప్రధాన వేరుగా టాప్రూట్ ఉంటుంది. ఈ టాప్రూట్ భూమిలో సుమారు 6 మీటర్లు లేదా అంతకంటే లోతుగా చొరబడగలదు. ఇది భూగర్భ జలాలను గ్రహించి చెట్టు నీటి అవసరాలను తీరుస్తుంది. టాప్రూట్కు అనుసంధానంగా విస్తరించే పక్కవేర్లు, లాటరల్ రూట్స్, భూమి ఉపరితలానికి సమాంతరంగా విస్తరిస్తాయి. ఇవి చెట్టు చుట్టూ దాదాపు 10 మీటర్ల వరకు వ్యాపించి చెట్టుకు స్థిరత్వాన్ని అందిస్తాయి. లేటరల్ రూట్స్ నుండి చిన్న రేఖల వంటి వేర్లు ఏర్పడతాయి. వీటిని ఫైబ్రస్ రూట్స్ అంటారు. ఇవి ప్రధానంగా నేలపై ఉన్న నీరు మరియు పోషకాల్ని గ్రహించడంలో సహాయపడతాయి. మామిడి చెట్టు వృద్ధి కోసం అవసరమైన పరిస్థితులు: 1. వాతావరణం. ఉష్ణమండల మరియు ఉపోష్ణ మండల వాతావరణం. తేమతో కూడిన గాలి మరియు సూర్యకాంతి అవసరం. 2. మట్టి. బాగా డ్రైనేజ్ కలిగిన ఎర్రటి, ఆమ్లీయ మరియు తటస్థ మట్టిలో బాగా పెరుగుతుంది. 3. నీరు. ఎక్కువ నీరు అవసరం లేదు. మొట్టమొదటి రోజుల్లో తగిన నీటి అవసరం ఉంటుంది. మామిడి చెట్టు ఉపయోగాలు. 1. ఆహార ప్రయోజనాలు. మామిడి పండ్లు త్రినీయ ఆహారంగా ఉపయోగిస్తారు. రసం, మామిడికాయ పచ్చడి, మామిడి ముద్ద మరియు స్క్వాష్ వంటి రకాలుగా తయారు చేస్తారు. 2. వైద్య ప్రయోజనాలు. ఆకులు మరియు వేర్లు ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. మామిడి ఆకులను చక్కెర నియంత్రణకు మరియు జీర్ణ సమస్యలకు ఉపయోగిస్తారు. 3. చెట్టు కలప. మామిడి చెట్టు గట్టిగా ఉండే కలపను ఫర్నిచర్ తయారీకి ఉపయోగిస్తారు. 4. పర్యావరణ ప్రాముఖ్యత. ఇది గాలి నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నీడనిచ్చే చెట్టుగా గ్రామాల్లో ముఖ్యంగా పెంచుతారు. పరిమాణం మరియు జీవన కాలం. మామిడి చెట్టు సుమారు 100 సంవత్సరాల వరకు జీవిస్తుంది. చెట్టు వృద్ధి త్వరగా జరిగి పండ్లు ఇవ్వడం ప్రారంభించే వరకు 5 నుండి 7 సంవత్సరాలు పడుతుంది.
మామిడి చెట్టు యొక్క సాంస్కృతిక ప్రాముఖ్యత. ఇది భారతదేశ జాతీయ పండు. పండుగలు, వివాహ వేడుకలు మరియు పూజా కార్యక్రమాల్లో మామిడి ఆకులు ముఖ్యమైన భాగంగా ఉపయోగిస్తారు. మామిడి చెట్టు సుస్థిరమైన ఆహారం, ఆర్థిక ప్రయోజనాలు మరియు పర్యావరణానికి కీలకమైన అంశాలను అందించగల గొప్ప వృక్షం.
మామిడి చెట్టు ఆర్థిక లాభాలు. మామిడి మ్యాంగో చెట్టు సాగు రైతులకు మరియు వ్యాపారులకు మంచి ఆర్థిక లాభాలను అందిస్తుంది. ఇది పండ్లు, విత్తనాలు, చెట్టు దుంగలు, ఆకులు మరియు ఉప ఉత్పత్తుల రూపంలో రాబడి తీసుకువస్తుంది. 1. పండ్ల విక్రయం. మామిడి పండ్లు ఉత్పత్తి చేసి మార్కెట్లో విక్రయించడం ప్రధాన ఆదాయ వనరు. బంగనపల్లి, తోతాపురి, అల్ఫోన్సో, కీసర్ వంటి రకాల మామిడి బ్రాండెడ్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ కలిగి ఉంటాయి. యాపిల్ మామిడి, మల్లికార్జున, రసాల మామిడి వంటి ప్రత్యేక రకాల ద్వారా అధిక లాభాలు పొందవచ్చు. 2. మామిడి ఉత్పత్తుల ప్రాసెసింగ్. మామిడి పండ్లను జ్యూస్, పప్పు, మామిడి తాంబూలం, ప్యూరీ, మామిడి మిఠాయిలు, ఆచార్, పచ్చడి తయారీలో ఉపయోగించవచ్చు. ప్రాసెస్డ్ ఫుడ్స్, మామిడి జామ్, ప్యాకేజ్డ్ మామిడి ముక్కలు ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. 3. ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్. మంచి రకం మామిడిని విదేశాలకు ఎగుమతి చేయడం ద్వారా అధిక లాభాలను పొందవచ్చు. యూరోప్, అమెరికా, గల్ఫ్ దేశాల్లో భారత మామిడి అధిక డిమాండ్ కలిగి ఉంటుంది. 4. మామిడి విత్తనాలు మరియు మొక్కలు. నర్సరీలు మామిడి చెట్లను పెంచి వాటిని రైతులకు విక్రయించడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. గుడ్డ మామిడి విత్తనాలు ఆయిల్ ప్రాసెసింగ్ కోసం కూడా ఉపయోగపడతాయి. 5. చెట్టు చెక్క మరియు ఇతర ఉత్పత్తులు. మామిడి చెట్టు చెక్క ఫర్నిచర్ తయారీలో ఉపయోగిస్తారు. ఆకులను పూజా సామాగ్రిగా, ఔషధ తయారీలో ఉపయోగించవచ్చు. 6. Honey bee farming, honey production. మామిడి తోటలలో తేనెటీగల పెంపకం ద్వారా తేనె ఉత్పత్తి చేసి అదనపు ఆదాయం పొందవచ్చు. 7. సేంద్రీయ వ్యవసాయం ద్వారా అదనపు ఆదాయం. సేంద్రీయ పద్ధతిలో సాగుచేసి అధిక ధరలకు మార్కెట్లో విక్రయించవచ్చు. సేంద్రీయ మామిడి విదేశీ మార్కెట్లో అధిక డిమాండ్ కలిగి ఉంటుంది. ముగింపు. మామిడి సాగు క్రమబద్ధంగా, ప్రణాళికాబద్ధంగా చేస్తే మంచి ఆదాయం పొందవచ్చు. సరైన మార్కెటింగ్ వ్యూహాలు, ప్రాసెసింగ్ సౌకర్యాలు, ఎగుమతుల అవకాశాలు వినియోగించుకుంటే అధిక లాభాలను పొందవచ్చు.
Thank you for watching. Please subscribe.